ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు మీరు ఎన్నో కష్టాలను, బాధలను, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. చాలా మందితో అవమానాలు పడ్డారు. మీ వ్యక్తిగత విషయాలు కూడా చాలా చాలా పెద్ద కష్టాలు, బాధలు మరియు కన్నీళ్లను తీసుకొచ్చాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ముగిసిపోతున్నాయి. ఈ గొప్ప క్షణంలో మీ జీవితాన్ని మార్చబోయే విషయాలను చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. జై హనుమాన్. స్నేహితులారా, ఈ శక్తివంతమైన నామాన్ని మీ జీవితంలో ఒక కొత్త ఆశలను నింపుతుంది. జీవితంలో ఇప్పుడు ఒక పెద్ద మార్పు, ఒక కదలిక మొదలు కాబోతుంది. ఇది మీ కలలో కూడా ఊహించని ఒక కొత్త ప్రయాణం. స్నేహితులారా, మీరు ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా హనుమంతుడి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. మరియు లక్ష్మీమాత కూడా మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్నేహితులారా, మీ జీవితంలో ఇప్పుడు ఒక పెద్ద మార్పు, ఒక కదలిక మొదలు కాబోతుంది. ఇది మీ కలలో కూడా ఊహించని ఒక కొత్త ప్రయాణం. చాలా కాలం నుండి చాలానే నడిచింది. గతంలో జరిగిన అన్ని సంఘటనలు ఇప్పుడు ఒక ముగింపుకు చేరుకున్నాయి. మనసుకు కూడా చాలా ప్రశాంతత, సంతోషం లభించింది. కానీ ఇకపై గ్రహ గోచారాలు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని నియంత్రించలేరు. కానీ గ్రహాలు మాత్రం మీకు మంచిని చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మొదలయ్యే ఈ కలయిక, ఈ మార్పులు అందరినీ ఆశ్చర్యపరిచి వారి మాటలు కట్టడి చేస్తాయి. మీ శత్రువులు కూడా ఈ మార్పుల ముందు నిలబడలేరు. ఇది వరకు ఎవరి అహంకారము చెల్లలేదు, ఎవరి మొండి పట్టుదల నెగ్గలేదు. ఇకపై ఇదే జరుగుతుంది. మీ మొండితనం వల్ల మీరు కోల్పోయిన వాటిని ఇప్పుడు తిరిగి పొందుతారు. నిజానికి మనసుకు ఏ కారణం వల్ల ఈ ప్రశాంతత లభించిందో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇది మీ జీవితంలో జరిగిన ఒక గొప్ప మార్పు. కానీ ఈ వీడియోని చూడడంలో మీరు కొద్దిగా ఆలస్యం చేసిన సమయానికి ఈ వీడియో చూడడం మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. అవును స్నేహితులారా, మేము మీ మంచి కోసమే ఈ విషయాలను చెప్తున్నాము. మీరు మాత్రమే కాదు, ఎవరైతే తమ వస్తువులను దుర్వినియోగం చేసుకున్నారో వారు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి తప్పుడు పనులు ఇప్పుడు వారిని ఇబ్బందులోకి నెడతాయి. ఒకసారి ఈ వీడియో గ్రహాల ప్రణాళికతో ప్రత్యేకంగా మీకోసం తయారు చేయబడింది. ఈ ప్రణాళిక మీ అదృష్టాన్ని మార్చడానికి వచ్చింది. ఈ ప్రణాళిక తమను తాము ఈ ప్రపంచానికి రాజునని భావించే వారి మాటలను కట్టడి చేస్తుంది. వారి అహంకారం ఇప్పుడు ముగిసిపోతుంది. ఇంకా చెప్పాలంటే తమ మనసు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించి దురాశతో కళ్ళు మూసుకున్న వారిని ఈ మార్పులు ప్రభావితం చేస్తాయి. వారు ఇప్పుడు తమ తప్పులను తెలుసుకుంటారు మరియు మనసుకు ప్రశాంతత లభించనప్పుడు అది పనిచేయడం ఆగిపోతుందని వారు తెలుసుకుంటారు. వారు చేసిన తప్పులు ఇప్పుడు వారిని బాధ పెడతాయి. స్నేహితులారా, ఈ జ్యోతిష కార్యక్రమం మీకు ఒక గొప్ప ఆత్మ గౌరవం, శక్తినిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దీని ద్వారా మీరు వినే ప్రతి మాట కూడా మీ మనసులో ఒక స్పష్టమైన చిత్రంగా మారబోతుంది. ఇది మీ భవిష్యత్తుకు ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుంది. అందుకే మీకు వీలైతే ఒక పని తప్పకుండా చేయండి. ఈ వీడియోలోని విషయాలను ఇతరులతో చర్చించకుండా ఉండండి. ఈ గొప్ప జ్ఞానాన్ని మీకోసం మాత్రమే ఉంచుకోండి. మీ పొరుగువారు మీ మాటలు వినడానికి ప్రయత్నించిన ఈ రహస్యాన్ని వారి నుండి దూరంగా ఉంచండి. ఈ రహస్యాన్ని బయట పెట్టడం మీకు మంచిది కాదు. ఇది కేవలం మీకోసం మాత్రమే. ఇది మీ జీవితాన్ని మాత్రమే మెరుగుపరుస్తుంది. మీరు దీనిని ఒక స్వీట్ గా భావించి అందరికీ పంచిపెడితే గ్రహాల ప్రయోజనం కలిగించకపోవచ్చు. మీ అదృష్టం కూడా ఇతరులకు పంచుకోవద్దు. అవును స్నేహితులారా, అన్ని విషయాలు బయట పెట్టే ముందు నేను మిమ్మల్ని ఒక చిన్న విజ్ఞప్తి కోరుతున్నాను. ఇది మీ పట్ల మాకున్న ప్రేమ. మీరు హనుమంతుడి భక్తులైతే ఈ వీడియోని వెంటనే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా రాయండి. మీ ప్రేమను భక్తిని చూపించండి. ఇది మీ కుటుంబాన్ని సుఖంగా ఉంచుతుంది. మీరు ఉన్నతిని సాధిస్తారు. మీ కుటుంబం కూడా ఉన్నతి సాధిస్తుంది. మీ కుటుంబాన్ని హనుమంతుడు ఆశీర్వదిస్తాడు. కామెంట్ చేయడాన్ని మాత్రం మర్చిపోకండి. మీరు హనుమంతుడికి కృతజ్ఞతలు తెలపండి. మీరు ఒక విషయాన్ని గమనించి ఉంటారు. మనిషి తన మెదడును ఎక్కువగా ఉపయోగించకూడదు. ఎందుకంటే ఎక్కువ ఆలోచనలు మనసుకు అలసటను కలిగిస్తాయి. లేకపోతే తరువాత బాధపడవలసి వస్తుంది. మీరు మీ నిర్ణయాల గురించి బాధపడవచ్చు. మనం విజయం సాధించే చోట మాత్రమే మన మెదడును ఉపయోగించాలి. ఈ శక్తిని సరైన దిశలో ఉపయోగించండి. తప్పుడు పనులలో మెదడు పెడితే మన సమయం వృధా అయిపోతుంది. తర్వాత బాధపడవలసి వస్తుంది. ఎన్నో అవకాశాలు మీ చేజారిపోతాయి. చాలాసార్లు కొందరు ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. వారి తొందరపాటు నిర్ణయాలు వారిని ఇబ్బందుల్లోకి తోసేస్తూ ఉంటాయి. వారి తెలివితేటలను తప్పుడు చోట్ల ఉపయోగిస్తారు. దీనివల్ల వారికి ఏమీ లభించదు. కానీ తరువాత వారు తప్పకుండా చాలా అంటే చాలా బాధపడతారు. వారు తమ పొరపాట్ల గురించి తెలుసుకుంటారు. అందుకే ఈ కలియుగంలో ఇలా చెప్పబడింది, మీరు చేసే ఏ పనైనా సరే ఇతరులు మెచ్చుకునేలా చేయండి. అంతేగాని మరియు మీ గొప్పతనం అందరికీ తెలుస్తుంది. కానీ ఒక సంకేతం మాకైతే లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న ప్రమాదాల గురించి జాగ్రత్తగా ఉండండి. తమ మెదడును తప్పుడు పనులకు ఎక్కువగా ఉపయోగించేవారు ఇప్పుడైతే జాగ్రత్తగా ఉండాలి. వారి తప్పుడు ఆలోచనలు ఇప్పుడు వారికి సమస్యలు తెస్తాయి. గ్రహాలు చెప్తున్నాయి, మీరు ఇప్పటికే అలాంటి మార్గాలను వదిలేయండి. లేకపోతే రాబోయే రోజులలో కూడా మీరు చాలా బాధపడవచ్చు. మీ జీవితంలో ఎన్నడూ లేని విధంగా మీరు చాలా బాధపడతారు. ఆ బాధ ఎంతగా ఉంటుందంటే మీరు ఎవరి సహాయం కూడా తీసుకోలేనంతగా మీరు ఒంటరిగా ఈ కష్టాలనైతే ఎదుర్కోవాలి. స్నేహితులారా, నేను మిమ్మల్ని భయపెట్టడం లేదు. నేను మీకు ఒక హెచ్చరికను మాత్రమే ఇస్తున్నాను. నేను చెప్పేది ఏమిటంటే, ఎవరైతే అహంకారంలో ఉంటారో, అహంకారంతోనే తాము కోరుకున్నది సాధిస్తారో, ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారో వారు తమ అలవాటును మార్చుకోవాలి. వారి మొండితనం ఇప్పుడు వారికి మంచిది కాదు. లేకపోతే ఈ అలవాటు మిమ్మల్ని కిందకు పడేస్తుంది. మీరు ఈ అలవాటు వల్ల అన్నిటినీ కోల్పోవచ్చు. ఈ విషయం నేను నా సొంతంగా చెప్పడం లేదు. స్వయంగా హనుమంతుడు మరియు గ్రహ గోచారాలు నాకు ఇచ్చిన సమాచారాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇది ఒక దైవిక సందేశం. స్నేహితులారా, మీరు ఒక విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఈ తెలివి, ఈ మెదడు మనిషికి చాలా ముఖ్యమైనది. ఇది మీ గొప్ప ఆస్తి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది తెలివైన వారు తమ తెలివిని సరైన చోట ఉపయోగించుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వారు సమాజంలో గౌరవం పొందుతారు. వారు ఎంత గొప్పవారవుతారంటే ప్రజలు వారిని చూడడానికి తలెత్తి చూడవలసి వస్తుంది. వారు ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. మనిషి తన తెలివైన పనుల ద్వారా ఏదైనా చేయగలుగుతారు. మీ తెలివిని ఉపయోగించి మీ జీవితాన్ని మార్చుకోండి. కానీ మీరు మీ తెలివిని, మీ ఆలోచనలను తప్పుడు పనులకు ఉపయోగిస్తే నష్టపోయేది మీరు మాత్రమే. మీరు మీ చేతులతో మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. బహుశా మీరు నా మాటలను అర్థం చేసుకుంటున్నారో లేదో నాకైతే తెలియదు. మీరు ఈ మాటలను మీ మనసుకు తెలుసుకోండి. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రాబోయే కొన్ని రోజులలో మీరు జీవితంలో ఏదో ఒకటి చేయాలి. మీ జీవితాన్ని ఒక కొత్త మార్గాన్ని ఎంచుకోండి. కానీ అది మిమ్మల్ని బాధపడేలా చేయకూడదు. మీరు చేసిన పనుల గురించి మీరు గర్వపడాలి, కానీ బదులుగా మీరు బాధపడకూడదు. మీ కీర్తి నలువైపులా వ్యాపించాలి. మరియు హనుమంతుడు ఈ గ్రహాల స్థితిలో ఉన్నంత వరకు మీరు ఇంతకు ముందు ఎప్పుడు చేయని పనులను చేయడానికి ప్రయత్నించాలి. ఇది మీ కలలను నిజం చేసుకునే సమయం. ఎలాంటి తప్పుడు పనులు చేయవద్దు, ఎందుకంటే అలాంటి వాటికి దూరంగా ఉండాలి. అవి మీ జీవితానికి శాపాన్ని తెస్తాయి. ఇప్పుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ మనసులోని ఆందోళనలు తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం మరియు మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చివేస్తుంది. ఈ అద్భుతం మీ అదృష్టాన్ని పూర్తిగా మారుస్తుంది. మీ అదృష్టాన్ని కొత్త శక్తి మరియు మీ మనసు ఎల్లప్పుడూ అస్థిరంగా ఉండేది. మీరు ఏ నిర్ణయం తీసుకోలేకపోయేవారు. మీ మీరు జీవితంలో ఎల్లప్పుడూ చాలా ఆందోళనగా ఉండేవారు. నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. కానీ ఇప్పుడు మీ ఆందోళనలు మర్చిపోండి. మీ సమస్యలు ఇక మిమ్మల్ని బాధ పెట్టవు. ఎందుకంటే ఇప్పుడు మీ తెలివితేటలు ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉంచుకునే సమయం వచ్చింది. కాబట్టి మీరు మీ అంతర్గత ప్రశాంతతను తిరిగి పొందుతారు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో జరగబోయే ఆట నిజంగా మీ ప్రపంచాన్ని పూర్తిగా మార్చబోతుంది. మీ చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మారుతుంది. మీరు జీవితంలో ఎంత పరిగెత్తాలో అంతా పరిగెత్తేశారు. మీ శ్రమకు ఇప్పుడు ఫలితం లభించబోతుంది. కాబట్టి ఇబ్బందుల చుట్టూ ఎంత తిరగాలో అంత తిరిగేశారు. మీరు ఒంటరిగా అన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద మరియు భయంకరమైన మార్పు జరగబోతుంది. ఇది మీ జీవితానికి ఒక కొత్త దిశనిస్తుంది. అది మీ ప్రపంచాన్ని, మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తుందన్నమాట. మీ జీవితం ఒక కొత్త సూర్యోదయాన్ని చూస్తుంది. ఈ రోజు మీ జీవితంలో అతిపెద్ద సంఘటన జరగబోతుంది. మీరు ఈ సంఘటనను ఎవరికి ఎప్పటికీ మర్చిపోలేరు. ఇకపై మీ కళ్ళ నుండి దుఃఖపు కన్నీళ్లు కాకుండా సంతోషపు కన్నీళ్లైతే వస్తాయి.
మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. మీకు తెలుసు, మీ జీవితంలో చాలా మానసిక ఆందోళనతో ఇబ్బంది పడ్డారు. మీ మనసులో ఎప్పుడూ ఒక భారం ఉండేది. కొన్నిసార్లు కుటుంబం గురించి, కొన్నిసార్లు ఉద్యోగం గురించి, కొన్నిసార్లు వ్యాపారం గురించి, కొన్నిసార్లు ఇతర సమస్యల గురించి బాధపడుతూ ఉండేవారు. మీరు ఈ సమస్యలతో చాలా బాధపడ్డారు. కానీ ఏ పని చేయాలన్నా మీకు మనసు పెట్టలేకపోయేవారు. అది చేయలేక మీరు మీ ఆసక్తిని మొత్తం కోల్పోయేవారు. మీరు ఏం చేస్తున్నారో ఏం చేయడం లేదో కూడా మీకైతే అర్థం కాలేదు. మీ జీవితం గందరగోళంగా మారేది. మీ మనసులో చాలా నిరాశగా, మీ ముఖం చాలా బాధగా, నిరుత్సాహంగా ఉండేది. మీ ఉత్సాహం పూర్తిగా పోయేది. కానీ ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద సంఘటన జరిగి ఇది మీ జీవితాన్ని మరియు భవిష్యత్తును రెండింటిని కూడా మార్చివేస్తుంది. మీ జీవితానికి ఒక కొత్త మార్గం లభిస్తుందన్నమాట. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ ముఖంపై నిరాశ పోయి మీ ముఖంపై ఒక కొత్త చిరునవ్వు వస్తుంది. మీ మనసులోని ఆందోళన దూరం అవుతుంది. ఈ ఆందోళనలు ఒక పీడకలలాగా మర్చిపోతారు. మీరు ఇప్పుడు నిజమైన ప్రశాంతతను అనుభవిస్తారు. ఈ రోజు మీ జీవితం మళ్ళీ మెరుస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త వెలుగుతో నిండిపోతుంది. మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతమైన మార్పు చోటు చేసుకుంది. మీ జీవితం అద్భుతంగా మరియు రాత్రికి రాత్రి మీ జీవితాన్ని సంతోషంతో నింపబోతుంది. మీరు రాత్రికి రాత్రే అదృష్టవంతులవుతారు. మీరు మనసులో ఏదైనా విషయం గురించి పదే పదే ఆలోచించి బాధపడితే మీ బాధలన్నీ కూడా మరింత పెరిగిపోతాయి. అది మీ ఆరోగ్యాన్ని కూడా చాలా చెడగొడుతుంది. కానీ ఇప్పుడు మీరు అసలు బాధపడవలసిన అవసరమైతే లేదు. భగవంతుడిపై నమ్మకం ఉంచండి మరియు హనుమంతుడు మీ ఆందోళన ప్రపంచాన్ని ఇప్పుడు దూరం చేయబోతున్నారు. మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది. జీవితంలో సంతోషం తిరిగి వచ్చే సమయం మీ దగ్గరికి వచ్చేసింది. మీరు మీ కష్టాల గురించి చాలా ఆలోచించారు. కానీ ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. మీ భయం అంతా తొలగిపోతుంది. ఎందుకంటే జీవితంలో ఒక పెద్ద ఒక కొత్త ఆట మొదలవుతుంది కాబట్టి ఇది మీ కోసం కొత్త అవకాశాలను తెస్తుంది. మరియు హనుమంతుడు మీకు ఒక కొత్త ప్రపంచాన్ని, ఒక కొత్త జీవితాన్ని కూడా ఇవ్వబోతున్నాడు. మీ జీవితానికి కొత్త దిశ లభించబోతుంది. దాని గురించి మీరు బహుశా కలలో కూడా ఊహించలేదేమో. ఈ రోజు మీరు మీ కొత్త ప్రపంచం ఒక పువ్వు వలె వికసిస్తుంది. మీ జీవితం అందమైనదిగా మారబోతుంది. ఎప్పుడు దూరంగా ఉన్న ప్రపంచంలాగా మీరు ఇప్పుడు ఒక స్వర్గం లాంటి జీవితానికి వెళ్ళబోతున్నారు మరియు అలాంటి జీవితాన్ని మీరు పొందబోతున్నారు. మీ కష్టాలన్నీ కూడా ముగిసిపోయి మీరు చేసే పనులు కూడా చాలా అందంగా మంచిగా ఉండబోతున్నాయి. మీ స్వభావం చాలా అందమైనది. మీ గొప్ప స్వభావం ఇప్పుడు మీ విజయాన్ని ఇస్తుంది. మీరు మంచి పనులు చేసేవారు. మీ మంచి పనుల ప్రభావం మీ జీవితంపై చాలా శుభప్రదంగా పడుతుంది. ఇది మీ జీవితానికి చాలా సంతోషాన్ని ఇవ్వబోతుంది మరియు ఎన్నడూ లేని విధంగా మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. స్నేహితులారా, మీ జీవితాన్ని మార్చబోయే మూడు శుభవార్తలు చెప్పబోతున్నాం. మీరు ఎన్నో కష్టాలు, బాధలు, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతోంది. స్నేహితులారా, మీరు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. మీ సంపాదన పెరగక అప్పుల భారం ఎక్కువై రాత్రిళ్లు సరిగ్గా నిద్ర పట్టని పరిస్థితి. అయితే ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితుల్లో అనూహ్యమైన మార్పు రాబోతుంది. మీ వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. ఉద్యోగులకు పదోన్నతి, జీతాల పెరుగుదల ఉంటుంది. మీరు తీసుకున్న అప్పులన్నీ కూడా తీర్చే అవకాశం లభిస్తుంది. ధనానికి సంబంధించిన మీ కష్టాలు తొలగి సంపద పెరుగుతుంది. ఆర్థిక భారం తగ్గి మీరు ప్రశాంతంగా ఉంటారు. మరియు రెండవది స్నేహితులారా, కుంభరాశి వారికి ప్రేమ, కుటుంబ సంబంధాలలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీరు ఎంత ప్రేమ చూపించినా దానికి సరైన గుర్తింపు అయితే దొరకలేదు. మీ ప్రేమైన వారితో అపార్థాలు, గొడవలు మీ మనసును చాలా అంటే చాలా బాధించాయి. కానీ ఇప్పుడు ఈ కష్టాలన్నీ ముగిసిపోతాయి. మీ ప్రేమ జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. మీ కుటుంబ సభ్యులు, మీ ప్రేమైన వారు మీ మనసును అర్థం చేసుకుంటారు. బంధాలు మరింత బలోపేతమవుతాయి. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారి నుండి మీకు చాలా అంటే చాలా విముక్తి అయితే పొందుతారు. మీ మనసుకు శాంతి లభిస్తుంది. మరియు మూడవది, ఆరోగ్యంగా శక్తివంతంగా ఉండడం. మీరు మానసిక ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు మీ శరీరంపై ప్రభావం చూపాయి. కానీ ఈ రోజు మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. మీ మనసు ప్రశాంతంగా, శక్తివంతంగా మారుతుంది. మీలో కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా విజయవంతమవుతాయి. మీ శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. ఈ శుభవార్తలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయన్నమాట. మీరు ఈ మార్పులను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. మరి స్నేహితులారా, ఇది కేవలం మాటలు కాదు, మీ హృదయానికి బాగా తెలిసిన నిజం. మీరు మీ కళ్ళతో చూసిన కన్నీళ్లు, అనుభవించిన బాధలు, మోసాలను మీకే కాదు, మీ చుట్టూ ఉన్న వారికి కూడా అర్థమయ్యేలా చెప్పలేకపోయారు. మీరు చాలా నిజాయితీగా, మంచి మనసుతో ఇతరుల పట్ల ప్రేమను చూపించారు. మీ పవిత్రమైన మనసుతో అందరినీ నమ్మారు. కానీ చాలా మంది మీలోని ఈ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మోసం చేసి ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. మీరు మీ జీవితంలో చాలా సార్లు మీ కుటుంబం కోసం, మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం కూడా ఎన్నో త్యాగాలు చేశారు. కానీ అందుకు ప్రతిఫలం మీరు కేవలం నిరాశ, బాధను మాత్రమే పొందారు. మరియు స్నేహితులారా, మిమ్మల్ని అయితే ఒంటరిగా వదిలేశారు. మీరు కోరుకున్న ఒక చిన్న సహాయం కూడా మీకు లభించలేదు. మీకు తెలుసు, మీరు మీ జీవితంలో చాలా బాధపడ్డారు. మీలోని సున్నితమైన మనసు వల్ల మీరు కన్నీళ్లు పెట్టుకున్నారు. రాత్రిళ్ళు నిద్ర లేకుండా గడిపారు. మీ గుండెల్లోని నొప్పి మాటల్లో చెప్పలేకుండా ఉండేది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఎన్నోసార్లు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేశారు. మీ హృదయాన్ని బాగా బాధించి మీరు పదే పదే అదే తప్పు చేసి మళ్ళీ మళ్ళీ నమ్మారు. మీ ప్రేమ జీవితంలో కూడా చాలా కష్టాలు చూశారు. కొన్నిసార్లు మీరు మీ ప్రేమైన వారి నుండి అపార్థాన్ని, దూరాన్ని ఎదుర్కొన్నారు. మీ ప్రేమను వారు అంచనా వేయలేకపోయారు. మీరు మీ ప్రేమను ఎంతగా పంచినా అది మీకు తిరిగి రాలేదు. కానీ ఎదురుగా మరికొన్ని కష్టాలు కూడా వచ్చి పడ్డాయి. మరియు జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ గ్రహ గోచారాలు మారిపోయాయి. మీ జీవితంలో జరిగిన అన్ని మోసాలు, అపార్థాలు, బాధలు ఇప్పుడు ముగిసిపోతాయి. మరియు హనుమంతుడు మీ కష్టాలను చూసి ఇప్పుడు మీ జీవితాన్ని సంతోషంతో నింపబోతున్నారు. మీరు మీ జీవితంలో కోల్పోయిన గౌరవం, ఆత్మ గౌరవం మరియు సంతోషం ఇప్పుడు తిరిగి పొందుతారు. మీ శత్రువులు ఇప్పుడు మీ పట్ల దయగా ఉంటారు లేదా వారు మీ జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతారు. మీరు మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని చూస్తారు. ఇది మీ కన్నీళ్లకు, మీ బాధలకు ఒక ముగింపని చెప్పవచ్చు. ఇకపై మీ జీవితం ఆనందంతో, ప్రేమతో, ప్రశాంతతో నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు ఈ రోజు వరకు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసినందుకు బాధపడ్డారు. మీరు ఇప్పుడు ధైర్యంగా ఉంటారు, ఎందుకంటే దేవతలు స్వయంగా హనుమంతుడు మీతో ఉన్నారు. మరియు హనుమంతుడు మీ పక్షాన ఉన్నారు కాబట్టి మీరు మీ అదృష్టానికి భయపడవలసిన అవసరమైతే లేదు. మీ అదృష్టం ఇప్పుడు మీతో మరియు హనుమంతుడు మీ జీవితాన్ని ఇబ్బందుల నుండి కాపాడతారు. మరియు హనుమంతుడు మీకోసం ఒక రక్షణ కవచంలా ఉంటారు. ఇప్పుడు కష్టాల నుండి స్వేచ్ఛ పొందుతారు. మీరు రాత్రింబవలు వెతుకుతున్న ఆనందం మరియు సుఖాన్ని ఇప్పుడు పొందబోతున్నారు. మీ కోరికలు ఇప్పుడు నెరవేరుతాయి. మీ ప్రయత్నాలకు ఫలితం ఇప్పుడు మీ జీవితంలో మొదలవుతుంది. మీ శ్రమకు ఇప్పుడు ఫలితం లభిస్తుంది. మరియు స్నేహితులారా, మీ జీవితం ఒక ఆనందాల కలయిక అవుతుంది. స్నేహితులారా, ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన శుభవార్త. ధనానికి, ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీమాత కరుణించబోతున్నారు. ఆమె అనుగ్రహం మీపై పూర్తిగా ఉండబోతుంది. కాబట్టి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న శుభ సమయం కూడా ఇదే. మరియు మీరు పడిన కష్టాలు, అనుభవించిన ఆర్థిక ఇబ్బందులు, బాధలు, అప్పుల భారం అన్ని ఇకపై తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ జీవితంలో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ఊహించని ధనలాభాలు, ఆస్తి పెరుగుదల ఉంటాయి. ఇన్నాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన అప్పులన్నీ తీరిపోతాయి. మీ ఆర్థిక సమస్యలు ఇక మీదట ఉండవు. మీరు మీ కుటుంబానికి, ప్రియమైన వారికి సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వగలుగుతారు. లక్ష్మీమాత ఆశీస్సులతో మీ ఇల్లు సంపదతో, శాంతితో నిండిపోతుంది. మీ జీవితం ఒక కొత్త ఆనందాల పండగలా మారుతుంది. మరియు స్నేహితులారా, ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూ లక్ష్మీమాతను ధ్యానించండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధి లక్ష్మీ నమః అని మనస్ఫూర్తిగా నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీకైతే అదృష్టం మెరిసిపోతుంది. మీ విశ్వాసం ఆమె అనుగ్రహాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ శుభగడియను స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.